నార్సింగ్ మండల వ్యాప్తంగా ఐకేపీ ఆధ్వర్యంలో 6 వడ్ల కొనుగోలు కేంద్రాలను అధికారులు ప్రారంభించారు. ఐకేపీ ఆధ్వర్యంలో నార్సింగ్, నర్సంపల్లి, పెద్దతండా, జప్తి శివనూర్, శంకాపూర్, షేర్పల్లిలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఇన్ఛార్జి తహసీల్దార్ ప్రభుదాస్, ఎంపీడీఓ ఆనంద్, ఏపీఎం శ్రీనివాస్ గౌడ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రభుదాస్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతులు ఆరుగాలం కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించడం కోసం ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసిందని అన్నారు.
చేసినటువంటి మండల లెవెల్ అధికారులకు, స్టాఫ్కు మరియు పత్రికా విలేకరులకు అందరికీ నమస్కారం. మరి ఈరోజు ముఖ్యంగా వరి కొనుగోలు కేంద్రాన్ని మరి ప్రారంభించడం చాలా సంతోషకరం. ఇది మరి రైతులకు, నార్సింగ్ మండల రైతులకు శుభవార్తగా చెప్పుకోవచ్చు. మరి ప్రభుత్వం ఒక చివరి గింజ వరకు కొంటాని చెప్పిన విధంగా మరి ఈరోజు అతి తొందరగా మన పంట రాకముందే మరి ఈ కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి సార్ ఇంతవరకు చెప్పినట్టుగా ఏ ఒక్క రైతు కూడా దళారులను కానీ ప్రైవేట్ వారిని కానీ ఆశ్రయించకుండా ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఈ కొనుగోలు కేంద్రాల్లో వారి ధాన్యం అమ్ముకొని మరి గిట్టుబాటు ధర పొందుకోవాలని కోరుతున్నాము. మరి ఎలాంటిది ఇబ్బందులు లేకుండా మరి వారు పండించినటువంటి పంటకు తగినట్టుగా మంచి ధర ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి ఆ ధరకు వారిని అమ్ముకోవాల్సిందిగా ప్రతి ఒక్క రైతును ఈ యొక్క సమావేశ
సెంటర్కు హాజరైన ఎంఆర్ఓ గారికి, మరి ఏపీఎం ఐకేపీ, మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఏటా 2 దఫాలుగా వర్షాకాలం మరియు యాసంగి కొనుగోలు సెంటర్లను, వడ్ల కొనుగోలు సెంటర్లను ప్రారంభించడం జరుగుతుంది. ఇందులో భాగంగా నార్సింగిలో ఈరోజు రైతు వరి కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. మరి ఇంకా 5 సెంటర్లు ఈరోజు ప్రారంభించబడతాయి. మరి వరి దొడ్డు రకము, సన్న రకంకు మరి దొడ్డు రకానికి 2389, మరి సన్న రకానికి మరి 2389, మరి 500 బోనస్ కూడా ఇందులో ఇవ్వబడుతుంది. రైతులకు మరి రైతులు మరి ప్రైవేటు మరి రైస్ మిల్లకు ఆశ్రయించకుండా రైతు కొనుగోలు కేంద్రాలకు వడ్లను సరఫరా చేయాలని.